Welcome to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీ ముందుకి ఒక మంచి టేస్టీ చట్నీ చూపించబోతున్నాను. అదేనండి వంకాయ కొబ్బరి తకాలా చట్నీ. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనం కట్ చేసుకున్న పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కల్ని వాటర్లో యాడ్ చేసి బాగా కడగడం వల్ల వంకాయలు అనేవి కండ్రెక్కవండి. ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులో హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా ఆయిల్ కాగాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటి రెండింటిని బాగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 10 నుంచి 20 ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎండుమిర్చి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా మొత్తం దోరగా వేయించుకోవాలి. ఈ ప్లేస్లో ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేగిన ఎండుమిర్చిని ఒక ప్లేట్లో తీసుకొని ఒక 10 నిమిషాలు బాగా చల్లారనించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో ముందుగా మనం నీళ్ళల్లో నానబెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి బాగా వంకాయలు మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా వంకాయలు బాగా మెత్తగా మగ్గాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఇలా వేయించుకున్నవి ఒక ప్లేట్ తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ మీరు వంకాయని మీ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ని యాడ్ చేసి హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే కూడా యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ని వేసి 2 లేదా 3 టమోటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకొని కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా టమోటాలు మగ్గించుకొని పెట్టుకోవాలి. మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం చిన్నుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించుకొని పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న వంకాయల ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇలా వంకాయలు కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీ టేస్ట్ని బట్టి సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఫైన్గా ఇలా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇందులో కొంచెం గోరువెచ్చని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేగిపోయాయి కదా, వీటిని కూడా ముందుగా మనం పేస్ట్ చేసుకున్న వాటిలో ఈ టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం గోరువెచ్చని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ని యాడ్ చేశాను. ఇలా మీరు కూడా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ చట్నీ ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి కమ్మగా పుల్లగా కూడా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం సర్వింగ్ బౌల్ తీసుకొని ముందుగా మనం మిక్సీ వేసుకున్న చట్నీని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా టేస్టీగా ఉండడానికి మనం కొంచెం తిరగమాతని పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ ఎక్కింది కదా, అందులో 4-5 ఎండుమిర్చి చీలికలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవాల్ని కూడా యాడ్ చేసుకొని చిటపటలాడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మరింత టేస్టీగా ఉండడానికి కొంచెం ఇంగువాని యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేయడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఈ చట్నీ వేడివేడి అన్నంలో కానీ చపాతీస్ అలాగే దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ మనకి ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, 10 రోజులు బయటే నిల్వ ఉంచుకోవచ్చు. చాలా బాగుంటుంది, నోటిగా పుల్లకి కమ్మగా కూడా ఉంటుంది. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching my video.